ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ పడినట్టు తెలుస్తూ ఉంది. నిజానికి మొట్టమొదటిగా అరెస్ట్ అయినటువంటి మాజీ మంత్రి, మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇంతకుముందు అరెస్ట్ అయిన వైసీపీ నాయకులంతా కూడా మాజీ ఎమ్మెల్యేలు. తొలిసారిగా మాజీ మంత్రి అరెస్ట్ కావటం, జైలు జీవితాన్ని గడపాల్సి రావటం నిజానికి వైసీపీకి చాలా ఇబ్బందికరమైన రాజకీయ వాతావరణమే. కాకపోతే ఈ అరెస్టు కావటానికంటే ముందు ఒక యాభై ఐదు రోజుల పాటు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి అజ్ఞాతంలో ఉండటం, చాలామంది చెప్పడం పరారీలో ఉన్నాడని కూడా అంటారు. ఇలా ఉండాల్సి రావటం, ఇప్పుడు కొత్తగా వార్తలు వస్తున్నాయి, అతని మొబైల్లో రెండు యాప్లు వాడారంట, అది కూడా అన్వాంటెడ్ యాప్లు వాడి, అంటే వాడకూడనటువంటి యాప్లు వాడి అందరితో చాటింగ్ చేయటం, కాంటాక్ట్ ఉండటం చేశాడంట. అంటే రాంగ్ లొకేషన్, అంటే పోలీసులకు ఒక లొకేషన్ చూపిస్తుంది, తను ఉండేది మాత్రం వేరే లొకేషన్లో ఉంటాడు. ఇలాంటి ఏదో చేశాడంట. నాలుగు రాష్ట్రాలు తిరిగాడంట, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, నాలుగు రాష్ట్రాలు తిరిగి మొత్తానికి తప్పించుకొని తిరిగాడంట. మొత్తానికి కర్ణాటక రాష్ట్ర శివార్లో కేరళకి సరిహద్దుగా ఉన్నటువంటి ఒక రిసార్ట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులు దొరకడం జరిగింది. ప్రస్తుతం ఆయన అదుపులో తీసుకొని కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు ఆయనకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. ఆయన ఎదుర్కొంటున్నటువంటి అభియోగాలు క్వార్ట్జ్ అక్రమంగా తవ్వకం, తరలింపు, ఇవ తర్వాత పేలుడు పదార్థాలు అక్రమంగా కలిగి ఉండటం, తర్వాత గిరిజనులను బెదిరించినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఇది నాన్ బెయిలబుల్ కేసు. సో మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసే నేరాలు, అతను రాబోయే కాలంలో ఎన్నాళ్ళు జైలు జీవితం అనుభవించేటువంటి అవకాశం ఉంది. ఏంటి ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ బీజేపీ నాయకులు రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తిక్ గారు.
సార్, ఏంటి మీ జిల్లా, మీ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి నేత, మీరు వైసీపీలో ఉన్నప్పుడు జిల్లా ప్రెసిడెంట్గా, మంత్రిగా కూడా ఉన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. గారు అరెస్ట్ అయ్యారు. తొలి మంత్రి అరెస్ట్ అయింది, మంత్రిగా చేసిన వ్యక్తి తొలి. ఎంతమంది అంతా అరెస్ట్ అయిందంతా మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు. ఇప్పుడు మంత్రి కూడా అరెస్ట్ కావటం ఎలా చూస్తున్నారు?
నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేటప్పటికీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు.
అవును,
ఇప్పుడు కూడా అదే డిజిగ్నేషన్లో ఉన్నారు.
ఓకే. అంటే మధ్యలో మారారా?
అంటే నెల్లూరు జిల్లా మధ్యలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు.
ఓకే
వేమిరెడ్డి గారి ప్రభాకర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎగ్జిట్ తర్వాత పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయన వచ్చారు.
ఓకే.
ఎలక్షన్ టైంలో కూడా ఆయన ఉన్నారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత నుంచి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. నాకైతే సన్నిహితమైన సంబంధాలే ఉన్నాయి. పార్టీలోకి నన్ను ఆహ్వానించిన టైంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఆహ్వానించడం జరిగింది. సో వ్యక్తిగతంగా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మనిషి మాట పరంగా సౌమ్యుడే కానీ ప్రతిపక్షాలని ముఖ్యంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని టార్గెట్ చేయడంలో కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటంలో కానీ చాలా అగ్రెసివ్గా ప్రెస్ మీట్లు అవి ఉండేవి.
సరే, ఆయన ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి అలా ఉండేవాడు.
ఎస్, అంటే మాట మాట తీరులో మనం ఎవరైనా పోయినప్పుడు కానీ అవన్నీ కూడా సౌమ్యంగా ఉండేవాడు, రిసీవ్ కూడా చేసుకునేవాడు అందరినీ, అంటే కార్యకర్తలను కానీ లేకపోతే. కానీ ఏది ఏమైనప్పటికీ అగ్రెసివ్గా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో విభేదాలు రాజకీయ పరంగా వచ్చినవి. ఒకే నియోజకవర్గంలో పలుమార్లు పోటీ చేసినందువల్ల వచ్చిన వైరం కావచ్చు, కార్యకర్తలు అటు ఇటు మారుతూ ఉంటారు. పార్టీలు వైఎస్ఆర్సీపీలోంచి తెలుగుదేశంలోకి మారుతుండొచ్చు, తెలుగుదేశంలోంచి వైఎస్ఆర్సీపీలోకి వస్తుండొచ్చు.
సర్వేపల్లి.
కానీ ఈ పోటాపోటీ ఏదైతే రాజకీయపరమైన నేపథ్యం ఉందో దానివల్ల వాళ్ళ మధ్య వ్యక్తిగతంగా కూడా ఒకరిని మించి ఒకరికి సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, తిట్లు, శాపనార్థాలు, అరెస్టుల పర్వం దాకా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా తీసుకెళ్ళడం గతంలో. సో ఇవన్నీ కూడా ఒక వైరాన్ని పెంచి వాతావరణాన్ని కలుషితం చేసే విధంగా ఎక్స్ట్రీమ్ భావజాలంతో వెళ్ళాయి. దాంతోపాటు అదొక్కటే ఈ అరెస్ట్ కారణం అని నేనైతే భావించాను. ఎవరు అవునన్నా కాదన్నా నెల్లూరు జిల్లాలో జరిగిన శాండ్ స్కామ్ కానీ, సిలికా స్కామ్ కానీ, క్వార్ట్జ్ స్కామ్ కానీ జరిగిన మాట వాస్తవం. కానీ వ్యక్తులు ఎవరు అనేది నేను మెన్షన్ చేయను, ఎందుకంటే విచారణ సంస్థల పని. విచారణ సంస్థలు ఎవరిని నిందితుడిగా తీసుకుని వాళ్ళ మీద సాక్ష్యాధారాలు ఏవైతే ప్రొడ్యూస్ చేసి వాళ్ళని గిల్ట్ చేస్తారో, గిల్ట్గా ప్రూవ్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడాలని కోరుకుంటున్న వ్యక్తిగా రవిచంద్రారెడ్డి ముందు ఉంటాడు. ఎందుకంటే నేను కూటమి వైపున్న భారతీయ జనతా పార్టీ నుంచి రిప్రజెంట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ కలిసి రన్ చేస్తున్న ఈ ప్రభుత్వంలో ప్రజల సొమ్ము ప్రజలకు చేరాలి. ముఖ్యంగా దోచుకున్న సొమ్ము శిక్షలతో సరిపెట్టకూడదు, రికవరీలు కూడా ఉండాలి, గవర్నమెంట్కి తిరిగి జమ చేయాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు ఎవరికైనా కానీ. అది లిక్కర్ స్కామ్ కానీ ఏ స్కామ్ అయినా కానీ, స్కామ్ చేసిన వాడు ఒక ఆరు నెలల్లో, మూడు నెలల్లో, లేకపోతే పదహారు నెలల్లో, లేకపోతే ఇరవై నాలుగు నెలల్లో జైళ్ళల్లో ఉంటే వచ్చిన తర్వాత ఆ సంపదను అనుభవించడానికి వాళ్ళకి అర్హత ఏముంది? వందల కోట్లు వేల కోట్లు కొల్లగొట్టిన తర్వాత, వందల ఎకరాలు వేల ఎకరాలు దోచుకున్న తర్వాత, అంటే ఇంత సంపద సృష్టించాక ఏం పర్లేదండి మీరు వెళ్ళి రండి జైలుకి, మాకు ఈ సంపద మాత్రం పోకుండా మేము ఆల్రెడీ వేరే పేర్లతో ఉన్నాయి కాపాడుకుంటామని ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పదలుచుకున్నారా? అంటే ప్రజలకి వీళ్ళ అరెస్ట్ ముఖ్యమా, వీళ్ళ అరెస్టుతో పాటు రికవరీ కూడా ముఖ్యమా? నేనైతే ఒక రాజకీయ నాయకుడిగా ప్రజలందరికీ వినిపించేటట్టు, ఖచ్చితంగా పౌర సమాజం నిలదీసేటట్టు, జర్నలిజం మొత్తం కూడా ఈ వైపు ఫోకస్ పెట్టాల్సినట్టు కోరుకుంటూ, ఎవరైతే అవినీతి చేసి సంపాదించిన సొమ్ము ఏదైతే ఉందో, మన దేశంలో కొంచెం శిక్షలు కఠినంగా లేవు. అదే చైనా లాంటి వాటిలో ఆర్థిక నేరాలకు ఊరేస్తారు, మరణశిక్ష ఉంది. నేననేది ఖచ్చితంగా రికవరీ దాకా రావాలి. వందల ఎకరాలు, వేల ఎకరాలు, వందల కోట్లు, వేల కోట్లు ఎవరైతే సంపాదించారో తూతు మంత్రంగా జైలుకి పోయి కొన్నాళ్ళుండి మళ్ళా వెండెట్టా పాలిటిక్స్, ఇది మా మీద కుట్రతో పెట్టిన కేసు, ఇది నిలవదు, లేకపోతే పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకుంటాం. అసలు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చేసిన ప్రధానమైన తప్పు ఏంటంటే, అతని మీద ఆరోపణలు వచ్చి అరెస్ట్ వారెంట్ వచ్చాక హుందాగా ఆయన వచ్చి కోర్టులో సరెండర్ అవ్వడము, పోలీసులు ఖచ్చితంగా ఎందుకు దాక్కుని తిరగాలి?
Yes, valid Point sir, correct. ఎస్, నేను ఈ పాయింట్ అడగబోతున్నాను
దాక్కుని తిరిగిన తర్వాత ఒకసారి కేసులు అంటే ఏర్పడ్డాక రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఎప్పుడొకప్పుడు బయట రావాలి కదా, కార్యకర్తల కోసమో లేకపోతే రాజకీయం కోసమో ఏదో ఒక రకంగా. ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టు దాకా అప్రోచ్ అయినాక అక్కడ కూడా బెయిల్ లభించినప్పుడు, ముందస్తు అరెస్ట్ కాకుండా ఉండే బెయిల్ లభించినప్పుడు అప్పుడైనా తనంత తానుగా వచ్చి సరెండర్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. పౌర సమాజంలో ఉన్నప్పుడు, రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు అరెస్టు దాకా వచ్చింది, ఇంకా తప్పించుకోలేమనుకున్నప్పుడు హుందాగా వచ్చి లాయర్ని తీసుకుని సరెండర్ కావడమా, లేకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ కావడమా, ఏదైనా చేసి ఉండాల్సింది. ఆ విధంగా దాక్కోవాల్సిన అవసరం లేనే లేదు. లాయర్లు ఎంతో మంది ఉన్నారు, తన తరపున వాదించడానికి రేపు క్యూ కడతారు. కానీ ఖచ్చితంగా కూడా అటువంటి పరిశీలన చేయాల్సిన టైంలో కూడా పద్ధతిగా తప్పించుకోవడం అనేది పద్ధతి కాదు.
సార్. ఇంకోటి కూడా నేను చాలా క్లియర్గా మీరు అడిగినది చాలా వ్యాలిడ్ పాయింట్. నేను లేవనెత్త పాయింట్ మీరు ముందే చెప్పేశారు. యాక్చువల్గా ఏంటంటే ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసిన వ్యక్తి, పలుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఎన్నిసార్లు చేసి ఉంటారు సార్?
మూడు సార్లు
సరే, పలుమార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మంత్రిగా క్యాబినెట్లో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తే చట్టానికి విరుద్ధంగా పరారీలో ఉండటం, ఫోన్ స్విచ్ ఆఫ్లు పెట్టడం, వాడకూడని యాప్లు వాడుతూ కుటుంబ సభ్యులతో కావచ్చు లాయర్తో కావచ్చు టచ్లో ఉండటం, ఈ దీన్ని ఎలా చూడాలి అసలు? ఇప్పుడు బయట దొంగ ఎవడన్నా పరారీలో ఉన్నాడు అనుకోండి, బయట ఎవడన్నా నేరస్తుడు పరారీలో ఉన్నాడు అనుకోండి, వాడిని మనం ఎలా చూస్తాం? మరి ఇంత పెద్ద స్థాయి ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు సిల్లీగా పారిపోవటం ఏంటి సార్? అసలు ఫోన్ స్విచ్ ఆఫ్లు పెట్టడం ఏంటి సార్? పోలీసులు నోటీస్ ఇస్తే రాకపోవటం ఏంటి సార్? నిజంగా వాళ్ళ భాషలో చెప్పాలంటే అక్రమ కేసే అనుకుంది, లేదు కావాలనే పొలిటికల్ కక్ష సాధింపుగా పెడుతున్నారనుకోండి, వైసీపీ పరిభాషలో రెడ్ బుక్ ప్రకారం పెడుతున్నారనుకోండి, వచ్చి ఎదుర్కోవాలి కదా, తప్పు చేయాలని నిరూపించుకోవాలి కదా
గత ప్రభుత్వంలో కొంతమందిని అరెస్ట్ చేసినప్పుడు తీవ్రంగా కొట్టారు, మమ్మల్ని హింసించారు, చాలా ఇబ్బందులకు గురి చేశారు అనే ఆరోపణలు మనం చూసాం.
సార్. ఆ స్థాయిలో ఉన్న కొడతారా సార్?
అదే విధంగా అదే విధంగా అదే విధంగా ఖచ్చితంగా లోపలికి పోతే కొడతారేమో, లేకపోతే ఇంకేదన్నా జరిగిపోతుందేమో అని భయాందోళనకు లోనైనప్పటికీ లా ఏం చెప్తుంటే, లాయర్లు ఏం సలహా ఇస్తే దాన్ని బట్టి ఖచ్చితంగా పోవాలి. పైగా ప్రధానమైన లోపం ఎక్కడుందంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి సంపూర్ణమైన అపనమ్మకం పార్టీ మీద ఉన్నట్టు కనపడింది.
ఓకే, అది
ఎలా కనపడింది అంటే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరు వ్యక్తి అరెస్ట్ అయినా రాత్రికి రాత్రి డీజీపీకి సంబంధించి కానీ ప్ర ప్రధానమైన అధికారులకు సంబంధించి కానీ హెచ్చరిస్తూ ప్రెస్ మీట్లు పెట్టడం, నిలదీయటం, సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శ చేయటం, జైలు కాదు వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి పరామర్శ చేయడం, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం, ఒక డెలిగేషన్గా వెళ్ళడం, ఒక్కడిగా కాదు, కొంతమంది శాసనసభ్యులు, కొంతమంది మాజీ మంత్రులు, కొంతమంది పార్టీ సీనియర్ నాయకులతో వెళ్ళడం, ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉండడం, పార్టీయే స్వయంగా ఎన్ని లక్షల రూపాయలైనా అవసరాన్ని బట్టి కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టడం, లంచ్ మోషన్ పిటిషన్ వేయటం, లేకపోతే మిడ్ నైట్ మోషన్ పిటిషన్ వేయటం, సెలవు రోజుల్లో కోర్టు తలుపు తట్టడం, అన్నీ చేసి వాళ్ళ కార్యకర్తలను కానీ ఆ పార్టీని కాపాడుకున్న వాళ్ళని కానీ కాపాడుకోవడంలో తెలుగుదేశం పార్టీ టాప్ ప్రయారిటీ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు డబ్బు కోసం వెనకాడలేదు. కానీ in comparison to that Y S R C P వాళ్ళని ఎవరు అరెస్ట్ చేసినా, ఎవరిని అరెస్ట్ చేసినా ఒక్క రూపాయి కూడా, బహుశా అంటే ఒకటి అర రూపాయి అంటే మరీ తక్కువ అనుకోండి, అవి ఏమన్నా పెడితే రెండు రూపాయలు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఉండొచ్చు. కానీ ఎవరిని బయటకు ఇన్ టైంలో తీసుకొచ్చిన ఒక్క కేసు లేదు.
అంటే ఆయన పాపం టీ టీ తాగడానికి డబ్బులు లేవండి సార్, బతికున్నారు మీరు.
అంటే ఒక్క కేసు కూడా లేదు. అంటే నేననేది ఏంటంటే నేననేది ఏంటంటే ఈ విధమైన కావాలని తాత్సారం చేస్తూ వీలైనంత ఎక్కువ కాలం అరెస్ట్ అయిన వాళ్ళని జైళ్ళల్లో ఉండే విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎప్పటికొచ్చారు బయట?
అవును
వంశీ గారు లోపల ఉన్నారు, కాపాడుకునే ప్రయత్నం ఏం జరుగుతూ ఉంది? ఆయనకు ఆరోగ్యం కూడా బాగున్నట్టు లేదు. సరే, పోలీసు ట్రీట్మెంట్ తర్వాత ఏదైతే దానికి సంబంధించిన ఆరోగ్యం రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ప్రభుత్వం సంపూర్ణంగా తీసుకుంటుంది, అతన్ని ప్రాణాలకు అపాయం లేకుండా కాపాడుతుంది. ఎందుకంటే అంత కక్షపూరితంగా ఈ ప్రభుత్వం లేదు. కావచ్చు, అతని మీద రకరకాల కేసులు వస్తే అవి బనాయించారని అనుకోవచ్చు, సహజంగా అనుకునే అవకాశం ఉంది. కానీ ఎవరైనా కూడా ఆ రోజు నోరు పారేసుకునే విధంగా మాట్లాడిన దాన్ని ఎంకరేజ్ చేసింది ఎవరు?
అవును.
దాంతోపాటు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎవరు అరెస్ట్ అయినా పార్టీ కాపాడదని తీర్మానించుకున్నట్టుంది కాబట్టి అరెస్ట్ వారెంట్ వస్తున్న వాళ్ళందరూ పారిపోతున్నారు, దాక్కుంటున్నారు, ఆఖరికి తప్పదనుకున్నా వీలైనంత ఎక్కువ కాలయాపన చేసుకుంటున్నారు. తమ వ్యవస్థని తాము ఏదో ఒక రకంగా రెడీ చేసుకునేదాకా పోలీసులకు దొరకకుండా తప్పించుకో తిరుగుతున్నారు.
అంటే ఎవరికో ఇండివిజువల్గా లాయర్ని పెట్టుకొని మాట్లాడుకొని.
ఎందుకంటే అంతే, లేకపోతే చేసిందేమో ఆ రోజు ఏ పెద్ద తలకాయలో చెప్పిన మాటలు విని చేశారు, దొరికిపోతే ఏమో పనిష్మెంట్ వీళ్ళకి.
ఓకే ఓకే
నాకు తెలిసినంత వరకు వైఎస్ఆర్సీపీలో వీళ్ళకి ఏదన్నా జరిగితే దాన్ని కూడా సింపతి యాంగిల్లో పార్టీకి వాడుకుందాం అనుకుంటున్నారేమో, నాకైతే అర్థం కావడం.
ఎస్, ఇది ఆ పాయింట్ వాడారు కాబట్టి పేరు నాని చాలా కీలకమైన వ్యాఖ్యలు ఏమని మీరు అన్నట్టు వల్లభనేని వంశీకి మరణం అనేటువంటి మాట ఆయన వాడారు, నేను అంట నేను వాడట్లేదు.
అంటే
ఏదో వంగవీటి రంగా గారి ఇది పోల్చి మరీ చెప్పారు. ఎలా చూడాలి అసలు? అంటే మీరు అన్నది కరెక్టేనా? అంటే వల్లభనేని వంశీకి ఏదైనా ప్రాణహాని తలపెట్టి దాని సానుభూతి కోసం వాడుకునే ప్రయత్నం ఏమన్నా జరిగే అవకాశం ఉందా? ఇలా నేను చెప్తుంది కదా సార్, జనసేనకు సంబంధించిన కీలకమైన నేత రాష్ట్ర మంత్రిగా ఉన్నారు కందుల దుర్గేష్ గారు, ఆయనకు వచ్చిన అనుమానాన్ని మీ ముందు పెడుతున్నాను నేను.
నందిగం సురేష్ గారు అరెస్ట్ అయ్యి దాదాపు మూడు నెలల పైన జైల్లో ఉన్నారు. మూడు నెలల నుంచి నాలుగైదు నెలలు ఉన్నట్టున్నారు మొదటిసారి. మళ్ళీ అరెస్ట్ అయ్యారు. కాపాడుకోవడానికి పార్టీ పరంగా చేస్తున్న ప్రయత్నాలు ఏంటి? ఎంత ఖర్చు పెడుతున్నారు? ఎవరిని లైన్లు పెడుతున్నారు? ఎవరు ఇప్పుడు సెలవులు ఉన్నాయి కోర్టుకి, ఎవరైనా లంచ్ మోషన్ పిటిషన్ వేశారా? లేకపోతే అదే పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఎవరైతే రేపు లిక్కర్ స్కామ్లోనో ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళని కాపాడుకోవడానికి ఎన్ని రకాల చర్యలు చేయాలో అన్నీ చేస్తారు కదా. అంటే చులకన భావమా, పోతే పోయాళ్లే ఉంటే ఉన్నాళ్లే, ఎంత కాలం ఎక్కువసేపు జైల్లో ఉంటే అంత మైలేజ్ మనకు వస్తుంది, లేకపోతే వాడికి ఏదైనా హాని జరిగితే పోయి పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ఒక పది లక్షలు చెక్ ఇద్దాం. ఏం రాజకీయం ఇది?
ఒక మెసేజ్ పోతుంది కదా కార్యకర్తల్లో, రేపు పార్టీ కోసం తెగించేవాడు ఎవడు? అందుకే చెప్తున్నా, బీజేపీ కార్యకర్తలను కాపాడుకునే పార్టీ, బీజేపీ అందరికీ రక్షణగా ఉండే పార్టీ. కాబట్టి బీజేపీ వైపు చూడండి. బీజేపీ దేశంలో గౌరవంగా బతకడానికి అవకాశం ఇవ్వడంతో పాటు భారతీయ జనతా పార్టీ అంటే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి మేలు చేసే పార్టీ, సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే విధానంతో నినాదంతో ముందుకెళ్తున్న పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న పార్టీ, మచ్చలేని వ్యక్తి, కాలర్ ఎగరేసి చెప్పొచ్చు మా నాయకుడు నరేంద్ర మోడీ గారిని.
మీరు ఆ పార్టీలోకి వెళ్ళారు, మిమ్మల్ని ఎట్లా రిసీవింగ్ ఉంది
మరి ఇలాంటి పార్టీలోకి రమ్మని వైఎస్ఆర్సీపీ శ్రేణులకు పిలుపునిస్తున్నా.
ఇప్పుడు?
ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని రక్షించలేని పార్టీ, మిమ్మల్ని వాడుకుంటున్న పార్టీ, మీ ఆ కోవట్లతో బందీ అయిన నాయకుడు ఎప్పుడో కానీ ప్రెస్ మీట్ కూడా పెట్టలేని అలసత్వం, లేకపోతే అన్ని రకాలుగా మీరు చూస్తే కార్యకర్తలకి ఎప్పుడో రక్షణ కల్పించిన టూ పాయింట్ జీరోలో అంటే ఐదు సంవత్సరాలు పోయింది, ఈ ఐదు సంవత్సరాలు పోవాలంటే పది సంవత్సరాలు ఆ కార్యకర్తల వయసు పెరగడం లేదా, లేకపోతే ఆర్థిక వనరు ఏంది, ఆ కుటుంబం పరిస్థితి ఏంది, లేకపోతే అసలు ఏ విధమైన రక్షణ ఇవ్వలేని పార్టీతో పనిచేసిన వాడికి మనుగడ ఎలాగా? కనీసం పార్టీ ఐడి కార్డు కూడా లేదు ఏ కార్యకర్తకి, ఎలాగా?
అవునా?
కొత్తగా సభ్యత్వాలు లేవు, ఉన్నవాళ్ళు పోతున్నారు, మరి కాపాడుకోవడానికి ప్రయత్నాలు లేవు.
మన ప్రియాంకలు కూడా చేసినట్లేదు.
అంటే యాంటీ ఇంకంబెన్సీ వస్తుంది. అమలు చేయని హామీల నేపథ్యంలో యాంటీ ఇంకంబెన్సీని మనం ఫిక్స్డ్ డిపాజిట్లో వేసిన నలభై పర్సెంట్ అట్టే ఉంటుంది, కదలకుండా చెక్కు చెదరకుండా అనుకొని తిరిగి మనం గెలుస్తాం అనుకున్న ఊపు వచ్చినప్పుడు నా లాస్ట్ సంవత్సరంలో మళ్ళీ పెట్టుబడులు వస్తాయి, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి పోటీ చేసేద్దాం, ఆ తర్వాత మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం, గెలిస్తే ఓకే, లేకపోతే మా వయసు అప్పటికి కూడా యాభై ఐదే కాబట్టి యాభై ఐదు తర్వాత ఇంకో ఐదు సంవత్సరాలు పోతే ఏమవుద్ది, అప్పటికైనా రాక ఏడకపోతాం, అప్పటికి చంద్రబాబు నాయుడు గారికి వయసు బాగా పెద్దదవుతుంది కాబట్టి ఇబ్బందే లేదనే కోణంలో ఆ నాయకత్వం కనబడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్లో కార్యకర్తల్ని కాపాడుకోకుండా ఏదైతే వైఎస్ఆర్సీపీ పనితీరు ఉందో, కోటరీలో ఉన్న కోవట్ల చేతిలో నాయకుడు ఇబ్బంది పడి పెనుగులాటకు ఏదైతే లోనవుతున్నాడో ఇదంతా చూసిన తర్వాత అయినా భారతీయ జనతా పార్టీ వైపు తరలి రావాల్సిందిగా వైఎస్ఆర్సీపీ గణానికి మొత్తానికి పిలుపునిస్తుంది. ఖచ్చితంగా కూడా అంటే మీరు తప్పులు చేసి, మీరు క్రిమినల్ కేసులు ఎదుర్కొని, లేకపోతే మీరు మోసాలు చేసి స్కాములు చేసిన వాళ్ళని దయచేసి రావద్దని చెప్తున్నా. ఎందుకంటే మీ అందరికి శిక్షలు పడితే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కాపాడదు. ఖచ్చితంగా మీ మీద అసలుకి జెన్యున్ కేసులు కాకుండా, లేకపోతే ఏదన్నా తెలిసి తెలియక పెట్టిన కేసులైనా, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వెసులుబాటులో లేదు న్యూట్రల్గా ఉన్న యువత అయినా, కొత్తగా వచ్చే యువతరానికైనా నేను పిలిపించేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ భారతదేశం కోసం పనిచేస్తున్న పార్టీ, దేశం కోసం ధర్మం కోసం నిలబడుతున్న పార్టీ. కాబట్టి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దయాదాక్షిణ్యాల మీద మాత్రమే మీరు నాయకుడిగా ఎదగాలి. అలా కాకుండా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతపరంగా, నాయకత్వ పరంగా దేశమంతా పరిపుష్టంగా ఈ దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీగా, గొప్ప పార్టీగా, ప్రజలందరికీ మేలు చేసే పార్టీగా భారతీయ జనతా పార్టీ వైపు రావాలని కోరుతూ ఉన్నాను.
సరే, ఇప్పుడు మీకు ఎలా ఉంది బీజేపీ? వైసీపీ నుంచి వెళ్ళారుగా.
బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ రాజకీయ అంశాల కన్నా కార్తిక్ గారు, రాజకీయ అంశాల కన్నా ప్రతిరోజు ఇక్కడ భారత్ మాతకి జై అనే నినాదాలు ప్రతిధ్వనిస్తుంటాయి.
అంటే దేశభక్తితో కూడిన నినాదం.
దేశభక్తితో కూడిన పార్టీ, పార్టీ కార్యక్రమానికి మనం ఏ కార్యక్రమం ఇంటర్నల్గా పార్టీ ఆఫీస్లో చేపట్టేదైనా భారత మాతకి దండ వేసి ఖచ్చితంగా గౌరవించిన తర్వాతనే పార్టీ కార్యక్రమాలు మొదలవుతాయి. వందే మాతరం పాడడంతో మొదలవుతుంది, జనగణమనతో పూర్తవుతుంది. ప్రతి ఉపన్యాసానికి చివర మూడు సార్లు భారత్ మాతాకి జై అంటే గూస్ బంప్స్ వస్తాయి. దేశానికి సంబంధించి, పేట్రియాటిజంకి సంబంధించి, పేట్రియాటిజం ఫస్ట్, దాని తర్వాతే పార్టీలో మన సభ్యత్వం అనే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పార్టీ నినాదం కానీ విధానం కానీ ప్రతి రూమ్లో కూడా గోడల మీద మాకు ఫ్లెక్సీలు లేకపోతే ఇవన్నీ ఉన్నాయి, వాల్ వాల్ సైన్ బోర్డులు. Country first, party next, self last. మీ ఎదుగుదల పార్టీలో, మీ పదవులు పార్టీలో, లేకపోతే మీకు రావాలనుకున్న ప్రభుత్వం ఏర్పడితే వచ్చే పదవుల గురించి లాస్ట్లో ఆలోచిద్దాం. ఫస్ట్ దేశం కోసం పనిచేద్దాం, తర్వాత పార్టీ కోసం పనిచేద్దాం, మీ గురించి మీ పదవుల గురించి లాస్ట్లో ఆలోచిద్దాం. ఇది ఈ విధానం, ఈ నినాదంతో పోతా ఉంది పార్టీ.
సరే, ఇప్పుడు నాకు చెప్పండి, మీరు మన సబ్జెక్ట్కి వెళ్తే ఫస్ట్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆ జిల్లాలో కీలకమైనటువంటి రాజకీయ నేపథ్యం మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఉంది. ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయితే ఆ జిల్లాకు సంబంధించిన సీనియర్ లీడరు అక్కడ పెద్ద ఎత్తున కనీసం సానుభూతి రాకపోవటానికి కానీ, ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు కూడా జరగకపోవటానికి కానీ మీరు ఫైండ్ అవుట్ చేసిన కారణాలు ఇప్పుడు, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు. ఇప్పుడు గన్నవరంలో వల్లభనేని వంశీ మాస్ లీడర్ వరుసగా గెలిచిన వ్యక్తి, ఆ అలాంటి వ్యక్తి అరెస్ట్ అయినా గన్నవరం కనీసం పది మంది అయ్యో పాపం అరెస్ట్ అయ్యాడు అన్న పరిస్థితి లేదు. తర్వాత కొడాలి నాని పాపం హాస్పిటల్ పాలయ్యాడంటే, సర్జరీ చేయించుకున్నాడంటే, అయినా సరే గుడివాడలో పెద్దగా జనం స్పందిస్తున్నటువంటి పాపాన్ని పోవట్లేదు. ఇంకెప్పుడు అరెస్ట్ అనేటువంటి పరిస్థితి. ఎందుకు ఇంత మాస్ లీడర్స్ అనుకున్న వాళ్ళు అరెస్ట్ అవుతుంటే, ఎమ్మెల్యేలు మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు హాస్పిటల్ పాలవుతున్నా, జైలు పాలవుతున్నా, ఇవాళ వల్లభనేని వంశీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, అయినా సరే సానుభూతి రాకపోవడానికి వాళ్ళు చేసుకున్న మైనస్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఏ నాయకుడైనా మాస్ లీడర్లని మీరు అన్నారు. మాస్ అంటే బాగా అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన పేద ప్రజలకి బాగా మేలు చేసిన నాయకుడు అయి ఉండాలి.
ఓకే,
ఆ మేలు ఏ విధంగా ఉండాలంటే వాళ్ళ కుటుంబానికి అవసరంకి ఆపదకి ఆదుకున్న నాయకుడు అయి ఉండాలి. ఇప్పుడు ఆ విధంగా ఆదుకుని ఉంటే వాళ్ళు తెగించి రోడ్ల మీదకి వస్తారు. అలా కాకుండా ఎవ్రీథింగ్ పొలిటికల్గా, లేకపోతే మనీ పరంగా, లేకపోతే స్కాముల పరంగా మంచి పేరు లేకపోవడం, ఆ పబ్లిక్ చుట్టూతో ఉండేవాళ్ళు అన్నీ గమనిస్తుంటారు. చాలా తెలివైన వాళ్ళు పబ్లిక్ ఏదైతే గమనిస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒక నిర్ధారణకు వస్తారు. బాగా కొట్టేస్తున్నాడు మా అన్న ఎమ్మెల్యేగా, మా మంత్రి గారు దుమ్మురేగా తింటున్నాడు, వందల కోట్లు వేల ఎకరాలు సంపాదిస్తున్నాడు అని జనానికి అందరికీ తెలిసిపోతుంది. మన అందరికి సాక్ష్యాధారాలు ఉండకపోవచ్చు. కాకపోతే ఎప్పుడైతే ఈ అవినీతికి సంబంధించిన కేసులు అరెస్ట్ అవుతారో ఒక్క పైసా కూడా సింపతి రాదు. అది ఎవరు అరెస్ట్ అయినా రాదు.
ఓకే.
వేరే విషయాల్లో వెండెట్టా పాలిటిక్స్ అంటే కుదరతదేమో, కానీ అవినీతికి సంబంధించి జనాలకు తెలిసిన దాన్ని అబ్బా ఇప్పటికైనా పట్టుకున్నారు, కనీసం ఖచ్చితంగా శిక్షలు పడాలి, మన ప్రభుత్వానికి సంబంధించిన డబ్బు, ప్రజలకు సంబంధించిన డబ్బు రికవరీ కూడా చేయాలని ప్రజలు అనుకుంటుంటే నేను చెప్తున్నా, అవి రికవరీ కూడా పెట్టాలని ప్రజల తరపున చెప్తున్నా.
ఓకే. ఓకే.
నాకు మీకేమి ఇవ్వరు.
మనకి
కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళు తిన్న వందల ఎకరాలు, వేల ఎకరాలు దోచుకున్న ప్రకృతి వనరులు ఏదైతే ఉన్నాయో, శాండ్ కానీ, లేకపోతే సిలికా కానీ, లేకపోతే అటవీ భూములు కానీ, లేకపోతే ఈ క్వార్ట్జ్ కానీ, మద్యం స్కామ్ కానీ, ఏ స్కామ్లో కూడా కొట్టేసిన డబ్బులన్నీ రికవరీ అయ్యేదాకా వాళ్ళకి పనిష్మెంట్.
అటవీ భూములు కానీ.
మీకు చిన్న అంశం చెప్పాలి, ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు ఎవరైనా కొన్ని ఒక వ్యక్తికి ఒక సంవత్సరం రెండు మూడు సంవత్సరాల శిక్ష వేసినాక ఓ పాతిక వేలో లేకపోతే ఐదు వేలో పెనాల్టీ వేసి కట్టకపోతే మరికొన్ని రోజులు జైల్లో ఉండమని చెప్తుంది కోర్టు. ఈ విధానం మన దేశంలో ఉంది. చాలామంది పేదవాళ్ళు కట్టలేని పరిస్థితుల్లో కొన్ని రోజులు ఎక్స్ట్రా జైల్లో ఉండొస్తారు. అలా కాకుండా కొంతమంది డబ్బున్న వాళ్ళు ఆ లక్ష రూపాయలు ఆ రెండు లక్షలు పెనాల్టీ కొట్టేసి వీలైనంత వరకు మంచి మార్కులు కొట్టేసి ఇంకా పీరియడ్ కన్నా ముందే విడుదలై బయటకు వస్తుంటారు. కానీ నేననేది ఏంటంటే ఈ వేల కోట్లు కొట్టేసిన వాళ్ళకి మామూలు శిక్షలు సరిపోవు, బతికినంతకాలం జైల్లో ఉంచాలి వీళ్ళని, లేదంటే రికవరీ చేయాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు.
ఓకే. ట్రూత్.
ఎందుకంటే ఆ కొట్టేసిన సొమ్మును అనుభవించడానికి ఎంత ఆరు నెలలే కదా, రెండు సంవత్సరాలే కదా, మూడు సంవత్సరాలే కదా, వచ్చేద్దాం మళ్ళీ దున్నేద్దాం, మనం సంపాదించిన సొమ్మును ఆడ ఈడ పెట్టాం కదా జల్సా చేద్దాం. ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు.
అవును, నిజమే, భయం రావట్లే.
ఖచ్చితంగా కూడా ఆ భయం రావాలంటే ఒకసారి అరెస్ట్ అయితే అవినీతిలో రాజకీయంగా ఖచ్చితంగా ఇంకా అవకాశం ఉండకూడదు, సంపాదించిన సొమ్మును మొత్తం జప్తు చేయాలి. ఆ విధంగా ఉన్నప్పుడే భయం అనేది ఏర్పడుతుంది, మార్పు రావాలి.
అంటే చట్టాల్లో మార్పు రావాలి, మీ చేతుల్లోనే ఉంది.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దీనికి రెఫరెన్స్. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ మధ్య అటవీ భూములు కొట్టేశారని, కడపకు సంబంధించి కడప జిల్లాకు సంబంధించి సీకే దిన్నెలో అటవీ భూముల్ని అరవై ఐదు పాయింట్ ఏడు రెండు ఎకరాల్ని ప్రభుత్వం సర్వే చేయించిన తర్వాత స్వాధీనం చేసుకోవడం జరిగింది.
అవును. అవును.
అంటే తప్పు జరిగిందని నిర్ధారించుకున్న తర్వాత వాటిని స్వాధీనం చేసుకున్న మాట వాస్తవం కదా.
అవును.
మరి స్వాధీనం చేసుకున్నప్పుడు ఇచ్చినమ్మ వాయినం తీసుకున్నమ్మ వాయినం అని అట్ట వదిలేయటం మేము మా ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా అడుగుతున్నా. అలా కాకుండా అటవీ భూముల్ని కొట్టేసి ఇన్ని రోజుల అనుభవంలో పెట్టుకున్నందుకు అక్కడ తన కబ్జాలో ఉంచుకున్న ఆ ల్యాండ్ అటవీ భూమి మీదని తెలిసి ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఉన్నప్పటికీ ఏదైతే కబ్జా చేశారో ధైర్యంగా ఎప్పటికీ మన ప్రభుత్వమే ఉంటుందని, మరి దానికి లీగల్గా పనిష్మెంట్ ఉండాలి. ఆ కోణంలో విచారణ జరిగి శిక్ష పడాలి. శిక్షకు అదైనా అర్హుడు, ఖచ్చితంగా అర్హత ఉన్న ఆ కేసులో తప్పు జరిగిందని తీర్మానించుకున్నాను వెనక్కి తీసుకున్న ఎకరాలకి సరిపెట్టుకుంటే ఎలా కుదురుద్ది? అంటే మీరు ఆక్రమించుకున్నారు, మేము వెనక్కి తీసుకున్నాం, ఇది ఎక్కడ మెసేజ్ ఇది?
సో ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆ కోణంలో చంద్రబాబు నాయుడు గారు సరైన రీతిలో టైం తీసుకున్నా చర్యలు తీసుకుంటారని నేనైతే నమ్ముతున్నా.
సజ్జల అరెస్ట్ కావాలంటారు.
కాదు, చట్టపరంగా అరెస్ట్ కావాలన్నా లేకపోతే ఇంకేదైనా పెనాల్టీలు పడాలన్నా దానికి శిక్ష ఏం రాసిందో నాకు తెలియదు.
అదే ఏది
కానీ పక్కనోడు రేపు ఆక్రమించుకున్నానుక ఓ మూడు సంవత్సరాలు పంట కాదండి, ఓ మూడు సంవత్సరాలు పంట వేసుకుంటారు, ఆరు సంవత్సరాలకి మీరు రికవరీ చేసుకుంటారు.
అరే మీరు జర్నలిస్ట్ కూడా, మీకు తెలియకుండా ఉండదు కానీ.
అంటే రికవరీ చేసుకున్నానికి ఇచ్చినమో ఆయన తీసుకున్నామో ఆయన సరిపోయిందా? అంటే ఈ ఆరు సంవత్సరాలు హైవేస్ ఎవరిది? ఈ ఆరు సంవత్సరాలు అనుభవిస్తే బ్రహ్మాండమా?
అదే,
అంటే దాని మీద లీజులు ఇచ్చి సంపాదిస్తే బ్రహ్మాండమా? వాటికేం రికవరీలు ఉండవా? ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాను.
thank you sir.